హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to UB channel. ఈరోజు మా రిలేషన్ మా తమ్ముంది పెళ్ళి ఉంటే కొలనుపాకకు రావడం జరిగింది.
తమ్మి.
ఇక్కడ మా వాళ్ళు అందరు కలిసారు. ఈయన మా బావ, ఈయన కూడా మా బావనే, వీళ్ళంతా మా అన్నదమ్ములము. మరి ఈరోజు వచ్చేసరికి మా వాళ్ళు దుకాణం స్టార్ట్ చేసిర్రు, చెట్టు కిందకి వచ్చిర్రు. ఏమైందే బావ, మరి తెల్ల తాగుతురు, కలర్ ఏది అని చెప్పేసి మా బావని అడిగితే, బీర్ రేట్లు పెంచిర్రు కదా నువ్వు మొన్న V6 తీన్మార్లా చూసినా, అందుకే ఇక అవి బీర్లు బంద్ చేసినాం, ఇక కళ్ళుకు అలవాటు చేసుకుంటున్నాం, అనవసరంగా డబ్బులు గవర్నమెంట్ కట్టడం ఎందుకు, మా పానాలు ఖరాబ్ చేసుకోవడం ఎందుకు అని చెప్పేసి మా బావలు మా అన్నలు ఏకగ్రీవంగా మరి వీళ్ళు కళ్ళుకు డైవర్ట్ అయ్యారు.
రైట్.
మరి ఇదే పరిస్థితి రేపు రానున్న రోజులలో మరి రాష్ట్రం మొత్తం అందరూ కళ్ళుకి అలవాటు అయ్యారు అనుకో, గలపెట్టే ఖాళీ అవుడు ఖాయము, ప్రభుత్వం ఇబ్బందుల వల్ల వాడడం ఖాయం. కనుక దీన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని, షాంపిల్గా తీసుకొని ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము కనువిప్పు కావాలి, పెంచిన ధరలను తగ్గించాలి, రానున్నది ఎండాకాలం దృష్టిలో పెట్టుకొని, ఎన్నికల కాలాన్ని దృష్టిలో పెట్టుకొని 100 రూపాయలకే చల్లని బీరు ఇయ్యాలని చెప్పేసి మేమందరం ఏకగ్రీవంగా తాటి చెట్టు కింద, సిద్ధ చెట్టు కింద కూర్చొని చెట్టుకు సాక్షిగా, పచ్చని చెట్టు సాక్షిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అది. అది.
100 రూపాయలకే బీరు, 100 రూపాయలకే
బీరు.
100 రూపాయలకే బీరు.
బీరు. హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to UB channel. ఈరోజు మా రిలేషన్ మా తమ్ముంది పెళ్ళి ఉంటే కొలనుపాకకు రావడం జరిగింది.
తమ్మి.
ఇక్కడ మా వాళ్ళు అందరు కలిసారు. ఈయన మా బావ, ఈయన కూడా మా బావనే, వీళ్ళంతా మా అన్నదమ్ములము. మరి ఈరోజు వచ్చేసరికి మా వాళ్ళు దుకాణం స్టార్ట్ చేసిర్రు, చెట్టు కిందకి వచ్చిర్రు. ఏమైందే బావ, మరి తెల్ల తాగుతురు, కలర్ ఏది అని చెప్పేసి మా బావని అడిగితే, బీర్ రేట్లు పెంచిర్రు కదా నువ్వు మొన్న V6 తీన్మార్లా చూసినా, అందుకే ఇక అవి బీర్లు బంద్ చేసినాం, ఇక కళ్ళుకు అలవాటు చేసుకుంటున్నాం, అనవసరంగా డబ్బులు గవర్నమెంట్ కట్టడం ఎందుకు, మా పానాలు ఖరాబ్ చేసుకోవడం ఎందుకు అని చెప్పేసి మా బావలు మా అన్నలు ఏకగ్రీవంగా మరి వీళ్ళు కళ్ళుకు డైవర్ట్ అయ్యారు.
రైట్.
మరి ఇదే పరిస్థితి రేపు రానున్న రోజులలో మరి రాష్ట్రం మొత్తం అందరూ కళ్ళుకి అలవాటు అయ్యారు అనుకో, గలపెట్టే ఖాళీ అవుడు ఖాయము, ప్రభుత్వం ఇబ్బందుల వల్ల వాడడం ఖాయం. కనుక దీన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని, షాంపిల్గా తీసుకొని ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము కనువిప్పు కావాలి, పెంచిన ధరలను తగ్గించాలి, రానున్నది ఎండాకాలం దృష్టిలో పెట్టుకొని, ఎన్నికల కాలాన్ని దృష్టిలో పెట్టుకొని 100 రూపాయలకే చల్లని బీరు ఇయ్యాలని చెప్పేసి మేమందరం ఏకగ్రీవంగా తాటి చెట్టు కింద, సిద్ధ చెట్టు కింద కూర్చొని చెట్టుకు సాక్షిగా, పచ్చని చెట్టు సాక్షిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అది. అది.
100 రూపాయలకే బీరు, 100
బీరు.
బీరు 100 రూపాయలకే బీరు.
రూపాయలకే బీరు.